ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి దేవస్థానంలో మహా అపచారం చోటు చేసుకుంది. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం అమ్మవారి గుడి వెనుక భాగాన గల తీర్థ ప్రసాదాల వితరణ వద్ద పులిహోర ప్రసాదంలో మాంసపు ముక్క ప్రత్యక్షం కావడంతో ఆలయ అధికారులపై భక్తులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వేణుగోపాల్ అనే భక్తుడు ఉదయం పదకొండు యాభై మూడు నిమిషాలకు స్వామి అమ్మవార్ల దర్శనం ముగించుకొని అమ్మవారి ఆలయ వెనుక భాగంలో ప్రసాదం తీసుకుంటున్నప్పుడు ప్రసాదంలో కనిపించిన మాంసపు ముక్కను చూసి ఒక్కసారిగా ఆందోళన చెందారు. దైవ దర్శనం కోసం వచ్చి మాంసపు ముక్కను కలిపిన ప్రసాదాన్ని తినడం అపచారంగా భావించిన భక్తులు ఆలయ పరిపాలనా భవనంలో ఆలయ ఏఈఓ హరిదాసు మరియు ఆలయ సహాయక కమిషనర్ హెచ్ వెంకటేష్కి లిఖితపూర్వక ఫిర్యాదు ఇవ్వడంతో పాటు మాంసపు ముక్కను కూడా అందజేయడం జరిగిందని భక్తుడు వేణుగోపాల్ తెలిపారు. ఆలయ అధికారుల నిర్లక్ష్యము మరియు శుచి భద్రత లేని ప్రసాద వితరణ మా మనోభావాలను భారీగా దెబ్బతీశారు అంటూ ఆందోళన చెందుతున్న భక్తులు తక్షణమే నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులు మరియు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు.
చెప్పండి అదేంటో.
నన్ను చూపిస్తే నేను చెప్తాను.
నన్ను చెప్తా చెప్తా అదేంటో చెప్పండి.
ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది. ఈ దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహోర పులిహోర
పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి. కట్ చేసేయండి. అది చూసి ఆయన మొహం మీద పెట్టకండి, మళ్ళీ స్టాఫ్ ఇదవుతుంది.
పర్లేదు చూపిద్దామండి.
కెమెరా చేంజ్ చేయండి ఒకసారి.
ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఈయనకి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అది అలానే ఉంచండి.
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
ఎవరిచ్చారు? మీరు ఇచ్చారు మొబైల్?
కట్ చేసేయండి, ఇంకా కట్ చేసేసి
అంతకుముందు స్వామివారిదే. ఇప్పుడు ఎవరు ఎవరు చెప్తే చెప్తారు.
దగ్గర నుంచి తీయండి కొంచెం.
అమ్మవారి పదకొండున్నర నుంచి
వీడియోనా వీడియోనా వీడియో తీయండి బయట నుంచి అందరు వచ్చేటట్టు.
అర్థం వీడియో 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 వీడియో.
అమ్మవారి అమ్మవారి గుడి సార్, పంతులు గారు దైవజనుల నుంచి అమ్మవారు. Okay okay okay.
ఏ ఏ ప్రసాదం చేశారు?
ఏ ఏం ప్రసాదం? పులిహోర లేదు సార్, ఈరోజు పులిహోర. సరే సరే, ఓకే.
పులిహోరలో వచ్చింది.
పులిహారలో అమ్మవారి గుడి ప్రసాదం పులిహార.
నా పేరు వేణుగోపాల్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు ఉదయం అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం ఇస్తారు అమ్మవారి దగ్గర. ఆ పులిహోరలో ఎముక వచ్చింది. కొంచెం దేవస్థానం వాళ్ళు శ్రద్ధగా అది వంట దగ్గర శ్రద్ధగా చూస్తే బాగుంటుందని మనమండి.
అంటే
మనోభావాలు దెబ్బతింటాయి కదండి, అసంతృప్తి కాదు, మా మనోభావానికి సంబంధించిన విషయం కాబట్టి.
అసంతృప్తి కాదండి, ఇది భగవంతుడు, ఇది జ్యోతిర్లింగాల్లో ఒక ఒక జ్యోతిర్లింగం. ఇలాంటి చోట ప్రసాదం ఎంత శ్రద్ధగా చేయాలి. అలాంటి జ్యోతిర్లింగ దర్శనానికి వచ్చిన వాళ్ళకి ప్రసాదంలో ఎముక దొరకడంలో మీరు అసంతృప్తి నడడంలో
అసంతృప్తి కాదండి, మా మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఎంత అజాగ్రత్తగా ఉంటే దేవస్థానం వల్ల అంత పొరపాటు
ఎ- ఎంతో శ్రద్ధ పెట్టి చేయాల్సిన ప్రసాదంలో ఎముకలు రావడం న్యాయమా అనేది మీరు ఆలోచించి చెప్పండి.
పైన ఇచ్చామండి, ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము.
అసంతృప్తా కాదా అని మీకు అర్థం.
అధికారులకు ఎవరికైనా చెప్పారండి?
చెప్పానండి, కంప్లైంట్ ఇచ్చాము. లోపల ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము.
ఇప్పుడే పైకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చామండి.
రాసి ఆ బోన్ ఆ బోన్ వాళ్ళకి కవర్లో పెట్టి ఇచ్చామండి.
ఓకే, అధికారులు ఏమన్నారండి?
అది కరెక్ట్, వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఓకే, ఏమన్నారండి అధికారులు? ఓ ఓకే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.